ఎంత? 500 తీసారా?
ఇంకోటి ఇంకోటి
1 minute sir, అది డిస్టర్బ్ చేయకండి.
ఏ భయ భయ, నువ్వు సైడ్ సైడ్.
అరే పట్టుకో శ్రీనివాస్, పట్టుకో.
ఏ ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం.
పట్టుకున్నా నేను, నా దగ్గరనే ఉంది.
ఇంకేమైనా వెళ్తా తీయన్నా వద్దా? ఇంకా
తీయండి తీయండి.
తీయండి తీయండి తీయండి.
డిస్టర్బ్ చేస్తే
మొత్తం మన ఆంధ్ర రాష్ట్రం అప్పు అంతా తీసేయండి ఇప్పుడు.
ఇంకేమైనా వస్తాయేమో చూస్తున్నా.
తీయండి.
తీసేద్దామని.
ఒక 50,000 తీద్దాం అనుకున్నా అండి,
ఏ లేదు లేదు, చేతులు కట్టుకోండి.
లేదు, చేతులు కూడా.
మీరు బాగా డిస్టర్బ్ చేస్తున్నారు, ఫెయిల్ అయిపోతున్నాయి అన్ని నోట్లని.
ఓకే, తీసే
అన్న చేతులు కట్టుకో అన్న.
తీసి తీసి తీసి.
అయ్యో రామా,
తీసి తీసి మళ్ళీ మ్యాచ్ పని చేయదు.
చేతులు కట్టుకుంటే ఫెయిల్ అయిపోతాయి.
అందుతున్నాయి కానీ జారిపోతున్నాయండి. ప్లీజ్ సహకరించాలి, అందరు సహకరించాలి.
అర్రే అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి.
అన్న నీ బాల్ దొరికినాయా?
నా వాళ్ళు ఇప్పుడు తీసాడు బయటికి.
Wow, super
నచ్చితే చప్పట్లు కొట్టండి.
రాత్రి మా తాత miss అయ్యాడు, దొరికినాడు ఇప్పుడు.
super. Claps claps claps.
పట్టుకోండి శ్రీనివాస్ గారు, పట్టుకోండి సార్, పట్టుకోండి శ్రీనివాస్ గారు.
అందరూ క్లాప్స్ కొట్టండి. సూపర్ బాబాయ్, సూపర్ magic.
నచ్చితే చప్పట్లు కొట్టాలి, లేకపోతే అందరు కలిసి నన్ను కొట్టాలి.
నిన్ను కాదు, 200 నోటి బాబు, అందరూ కూలింగ్ తెస్తా బాబు.
కొట్టండి కొట్టండి. ఇది కూడా పట్టుకోండి.
ఇప్పుడు దాకా వీడియోలు తీశారు బాబు.
ఇందాక వైట్ పట్టుకో, ఇట్లా పట్టుకో,
అరే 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 అరే.
అన్న కూలింగ్ తాగుతావు అన్న?
రెండు పట్టుకో.
లేదు, నిజంగా మనం ఏదైనా చేయాలనుకుంటే పెద్దానికి చేయాలి, సీరియస్గా.
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆగయ్యా బాబు ఆగు.
లేదు,
లేదు ఆ వయసు.
మీ తాత బయటికి రాడు, మా తాత బయటికి రాడు.
నిజం నిజం. ఏ వెరీ గుడ్
ఇందాక
ఈ రోజులు ఎవడొస్తారు బయటికి?
వెరీ గుడ్. నిజం నిజం బ్రో, మనోడు సపోర్ట్ చేద్దాం.
ఇందాక తీసింది ఇది కూడా పట్టుకో.
ఆయన వచ్చిండు, మనతో సరదాగా నవ్విండు, చేసిండు, మనల్ని కూడా
సరదా చేసింది కాబట్టి
ఈ వయసులో సపోర్ట్ చేయడం
నవ్వింపు చేసిండు. అది
సపోర్ట్ చేయడం అంటే
అంటే మామూలు విషయం కాదు.
మ్యాజిక్ కాదో పక్కన పెడితే ఎంటర్టైన్ అయితే చేసిండు కదా.
ఇది కూడా పట్టుకో, ఇది కూడా పట్టుకో.
ఏ ఇక్కడ చింపుతున్నాడా భయ?
దాన్ని
చింపుతున్నారా?
రండి సార్, మీరు కూడా రండి, పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి.
నిలబడన్నా, నేను పట్టుకున్నా.
ఈ వయసులో నిజంగా ఆయన అప్రిషియేట్
రైట్.
నాకు బాగుంది.
పెద్ద పెద్ద వాళ్ళందరూ పట్టుకున్నాడు, మనం ఎందుకండి మధ్యలోనే?
చేయాలి తెలుసా.
నువ్వు రా అన్న,
నువ్వు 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 అన్న, నువ్వు ఫ్రేమ్ లో ఉండన్నా. నీ కామెడీ టైమింగ్ బాగుంది, ఫ్రేమ్ లో ఉండు.
గ్రూప్ ఫోటో నుంచి పట్టుకోండి. ఒరిజినల్ డూప్లికేట్ చెక్ చేసుకోండి.
యో ఏ నువ్వు ఆ వీడియోలు చూస్తావు, నువ్వు నాకు
ఒరిజినల్ వాసన వస్తుంది,
వచ్చినాడా?
అర్థమైంది.
వాసన వస్తుంది.
వాసన వస్తుందా?
నాకు వచ్చింది.
Okay, thank you sir. నా పేరు Konda Yadagiri, professional magician. America, London, Canada, California, బయట దేశాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చొచ్చాను. నా ప్రతిభ నచ్చి అక్కడ వాళ్ళు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు, గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు. ఓకే, నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్, ఫారెన్లో ఎమ్మెల్యే.
అక్కడ ఎమ్మెల్యేనా? ఫారెన్ ఎమ్మెల్యేనా? Okay okay
ఆడ ఎలక్షన్లు అవుతాయి.
నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను.
okay okay okay
ఓన్లీ 1 అవర్ 2 అవర్ అంతే.
okay
2 రోజులలో నేర్పిస్తాను. మూడో రోజు నుంచి మీరు చేయలేకపోతే మీరు ఇచ్చిన డబ్బులు మొత్తం రిటర్న్ ఇస్తాను.
ఓకే
ఊరికే నేర్పిస్తే దానికి వాల్యూ ఉండదు కాబట్టి ఎంతో కొంత మీ స్తోమతను బట్టి తీసుకుంటాం.
ఎంత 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 తీసుకుంటారు?
ఎంతైనా పర్లేదు, ఉన్న వాళ్ళకు కూడా.
నేనైతే ఇప్పుడు 1200 ఇచ్చిన,
1 మినిట్.
okay
1200 ఇచ్చిన.
నా పేరు కొండ యాదగిరి.
okay, thank you.
1200 ఇచ్చా.
నా phone number sir 9652166694.
Okay
Suppose me cell phone మీ చేతుల్లో మాయమైపోతుంది. ఎన్నో విచిత్రాలు. నా తల తీసేసి అక్కడ పెడతాను, గంట సేపు మీరు తలతో కూడా మాట్లాడచ్చు.
అరవింద్.
మీ point కూడా మాయమైపోతుంది, జాగ్రత్త.
okay okay okay, thank you, thank you sir, thank you.
జై Srimannarayana, జై
Editing by Ankit.
జై Srimannarayana, జై Srimannarayana.
Okay okay okay, thank you. జై Srimannarayana.
Thank you.
Sir, me number కూడా ఇవ్వండి.
ఏంది బ్రో?